గత కొంతకాలంగా విజయవాడ కనకదుర్గమ్మ దేవస్థానానికి ప్రతినిత్యం కొన్ని వందల మంది విద్యార్థులు వస్తున్నారు. ఏమిటని పరిశీలిస్తే తెలంగాణ నుంచి తెలంగాణ విద్యా సంస్థలు విద్యార్థులను విజయవాడ దుర్గమ్మ దేవస్థానానికి తీసుకువచ్చి అమ్మవారి దర్శనం చేయిస్తూ ఉన్నారు. అమ్మ యొక్క చల్లని దీవెనతో వారి భవిష్యత్తు బాగుండాలని, వారికి మంచి విద్య ప్రసాదించాలని అమ్మవారిని కోరుకుంటున్నామని ఆ విద్యా సంస్థల యాజమాన్యాలు తెలియజేస్తూ ఉన్నాయి. అదే సమయంలో విజయవాడ అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల్లో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం వారు కూడా ఈ విధంగా తీసుకువచ్చిన దాఖలాలు చాలా అరుదు. కాబట్టి ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ విద్యా సంస్థల యజమానులు తెలంగాణ వారిని చూసైనా కళ్ళు తెరిచి మన పిల్లలకు కూడా గుడి యొక్క గొప్పతనం తెలియచేయటం, అలాగే అమ్మవారి ఆశీస్సులు ఇప్పించటం చేయాలని భక్తులు కోరుకుంటున్నారు.
జయభవన్ సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అసలు ఈ దేవాలయాన్ని ఎప్పుడు ఎన్నిసార్లు దర్శించుకున్నారు? ఈ పిల్లలందరినీ తీసుకురావడానికి కారణాలు ఏంటి?
మేము తెలంగాణ, మాది వచ్చేసి తెలంగాణలో నాగర్కర్నూలు డిస్టిక్ చైతన్య హై స్కూలు. గతంలో మేము ఎస్వీ జూనియర్ అండ్ డిగ్రీ కాలేజీలో ప్రిన్సిపాల్గా చేశాము. గతంలో ఇంటర్ అండ్ డిగ్రీ విద్యార్థులు కూడా తీసుకొచ్చాము. మా విద్యార్థులకు ఇక్కడ ఉన్నటువంటి కృష్ణ వాటర్ కానీ ఇక్కడ ఉన్నటువంటి దేవాలయం చూసి సందర్శించడం వల్ల వాళ్ళు మంచిగా సంతోషాన్ని వెల్లడి చేశారు. అదే నేపథ్యంలో మా విద్యార్థులు ఇప్పుడు 10th class నేను స్కూల్ పెట్టాను కాబట్టి చైతన్య హై స్కూల్ మా విద్యార్థులకు కూడా అలాంటి అవకాశాన్ని కల్పించి వాళ్ళ జీవితంలో కూడా మంచి అంటే దేవత యొక్క అంటే మన దుర్గామాత యొక్క సందర్శించడం వల్ల వాళ్ళ యొక్క ఉన్నత విద్యలో మంచి వెలుగులు వస్తాయనే ఉద్దేశంతో, భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతో మేము చైతన్య కరస్పాండెంట్గా ఇక్కడ రావడం జరిగింది.
అలాగే మీరు గత ఎన్నిసార్లు నుంచి ఇక్కడికి వస్తున్నారు? ఈ పిల్లలకి దీనివల్ల వచ్చే లాభాలు ఏంటని మీరు తెలియజేస్తున్నారు?
మేము గతంలో ఒక 5 years వచ్చినామండి. ఇప్పుడు మేము రావడానికి రీజన్ ఏంటంటే మాకు దుర్గామాత తల్లి వల్ల మా దీవెనలు మాకు మంచిగా ఇవ్వడం జరిగింది. తద్వారా మా విద్యార్థులు గొప్ప పొజిషన్లో ఇవ్వడం జరిగింది. అదే నేపథ్యంలో మా విద్యార్థులు కూడా భవిష్యత్తులో మంచి గొప్ప పొజిషన్లో ఉంటారనే ఆశీర్వాదం పొందాలనే ఉద్దేశంతో మేము ఈ దుర్గామాతను సందర్శించాం.
తెలంగాణలో మీ ఏ ఊరండి, ఏ జిల్లా?
మా తెలంగాణలో వచ్చేసి నాగర్కర్నూలు డిస్టిక్, మా మండలం వచ్చేసి వెల్దండలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతం అయినటువంటి రాగాపల్లి విలేజ్లో మేము బీద విద్యార్థులకు చిన్నగా విద్య అంటే విద్యా అవకాశం కల్పించాలన్న విద్యను తక్కువ ఫీజులు కార్పొరేట్ స్థాయిలో ఎడ్యుకేషన్ ఇస్తూ వాళ్ళ నుంచి తక్కువ ఫీజులు వసూలు చేస్తూ వాళ్ళ గొప్ప ఎడ్యుకేషన్ ఇచ్చి ఫ్యూచర్లో కూడా భవిష్యత్తు పెద్ద పొజిషన్లో ఉండాలన్న ఉద్దేశంతో మేము స్కూలు స్థాపించడం జరిగింది.
ఇది సంగతి. ఎక్కడో తెలంగాణ మారుమూల ప్రాంతాల నుంచి మన అమ్మ బెజవాడ దుర్గమ్మను దర్శించుకోవడానికి ఇలా విద్యార్థులు వస్తూ ఉన్నారు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఇటు విద్యాలయాలు కానీ లేకపోతే ఇటు ఆధ్యాత్మిక కేంద్రాలకు తీసుకొచ్చే వాళ్ళు కరువైపోయి ఈరోజు మత మార్పులు కూడా ఎక్కువైపోతూ ఉన్నాయి. కాబట్టి ఇలా తెలంగాణ వారిని చూసైనా మన వాళ్ళు మార్పు తెచ్చుకుని అమ్మలగన్నమ్మ యొక్క అవకాశాన్ని కల్పించి భక్తులకి అలాగే ఇక్కడ విద్యార్థులకు కూడా ఈ యొక్క అమ్మవారి దర్శనం చేయించి వాళ్ళ భవిష్యత్తుకి బాటలు వేయాలని చెప్పేసి ఇటు SURYA TV అలాగే భారతీ టీవీ సవినయంగా కోరుకుంటుంది. జై హింద్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీ. ఒక్క నిమిషం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
చెప్పండి.